బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.
నమస్తే, welcome to Suman TV news. నేను మీ సాయి. ఆంధ్రప్రదేశ్లో కూటమి అదేవిధంగా వైసీపీ అన్ని సీట్లలో అభ్యర్థులను ప్రకటించి ప్రచార పర్వంలో కొనసాగుతుండగా కాంగ్రెస్ పార్టీ కూడా మేము కూడా ఈసారి బరిలోకి దిగుతున్నామంటూ వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన తర్వాత మేము కూడా బరిలోకి దిగుతామంటూ కొన్ని స్థానాలపైన బలమైనటువంటి పోటీ కూడా ఉంటుందనేటువంటి చర్చ కూడా కొనసాగుతుండగా తాజాగా వైఎస్ షర్మిల ఎక్కడి నుంచి పోటీ చేస్తున్నారు, ఏ నియోజకవర్గంలో పోటీ చేస్తున్నారు దానికి సంబంధించి ఒక క్లారిటీ వచ్చింది. కడప నుంచి వైఎస్ షర్మిల లోక్సభ స్థానానికి పోటీ చేయబోతున్నట్టుగా తెలుస్తుంది. కడపలో గతంలో జగన్ కూడా అక్కడ ఎంపీగా ఉన్నటువంటి పరిస్థితి, ఇప్పుడు అదే ప్లేస్లో షర్మిల బరిలోకి దిగబోతున్నారు. సో దీనికి సంబంధించి మనం మాట్లాడదాం. మనతో పాటు Suman TV news chief editor Keshav గారు ఉన్నారు. సార్ నమస్తే. సో వైఎస్ షర్మిల కడపలో లోక్సభ స్థానానికి పోటీలో దిగితే అక్కడ రాజకీయ ముఖ చిత్రం ఏ విధంగా ఉండబోతుంది?
నమస్తే.
టీడీపీ నుంచి వైసీపీ నుంచి ఇద్దరు అభ్యర్థులు ఆల్రెడీ ఉన్నారు. సో తాజాగా కాంగ్రెస్ నుంచి షర్మిల అంటున్నారు. త్రిముఖ పోటీ ఉండబోతుందా అక్కడ?
ఉండడానికి స్కోప్ అయితే ఉంది. కాంగ్రెస్ పార్టీ షర్మిలను బరిలో దింపుతుంది అని ఎవరు కూడా ఊహించలే. షర్మిల కూడా అంత సాహసం చేస్తుందని చెప్పని ఆలోచించలే. అంటే రాజశేఖర రెడ్డి గారి మరణం తర్వాత మొదటిసారిగా మళ్ళీ వైఎస్ఆర్ ఫ్యామిలీలో వైఎస్ఆర్ ఫ్యామిలీ వర్సెస్ ఫ్యామిలీ అన్నట్టుగా ఈక్వేషన్ వస్తుంది. ఎందుకంటే పులివెందుల ఉప ఎన్నికలో విజయమ్మ గారు పోటీ చేసిన సందర్భంలో వైఎస్ వివేకానంద రెడ్డి ప్రత్యర్థిగా నిలబడ్డారు. సో అక్కడ కూడా చాలా టఫ్ సిచ్యుయేషను. కానీ డిపాజిట్లు దక్కించుకునే స్థాయిలో ఆయన పోటీ చేశారు. ఎందుకంటే వివేకానంద రెడ్డి గారికి కూడా తెలుసు వైఎస్ రాజశేఖర రెడ్డి అంటే పులివెందుల ప్రజలకు కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజానీకి కానీ ఎలాంటి అభిమానం ఉంటుంది. ఆయన చనిపోయినటువంటి విధానం అది ఇంకా బాధాకరమైనటువంటి సందర్భం. అది ఏ రాజకీయ నాయకుడు కూడా అలాంటి స్థితిలో చనిపోలే. ఒక జాతీయ రాజకీయాల్లో రాజీవ్ గాంధీ గారిని మినహాయిస్తే, ఎందుకంటే అది ప్రకృతి విపత్తు కాదు, అదొక దుర్మార్గ చర్య. ఇక్కడ మాత్రం ఒక విపత్తు రూపంలో అంత పెద్ద రాజకీయ నాయకుడిని మింగేసినటువంటి పరిస్థితి రాజశేఖర రెడ్డి గారి మరణం. సో ఆ సందర్భంలో పులివెందుల్లో YS family versus YS family అనేటువంటి ఈక్వేషన్ కనబడింది. మళ్ళీ ఇప్పుడు YS family versus YS family అనేటువంటి ఈక్వేషన్ కడపలో కనబడబోతుంది. సో అది పులివెందుల ప్రజలు ఎలా తీర్పిస్తారు, ఎలా ఎటువైపు నిలబడతారు అనేది చాలా ముఖ్యమైనటువంటి అంశం. కాంగ్రెస్ పార్టీ ఇంకా అధికారికంగా రిలీజ్ చేసేటువంటి క్రమంలో కొన్ని సీట్ల పైన చాలా చర్చ నడుస్తుంది ఆంధ్రప్రదేశ్లో. ముఖ్యంగా కడప నుంచి వైఎస్ షర్మిల, అలాగే రాజమండ్రి నుంచి గిడుగు రుద్రరాజు, బాపట్ల నుంచి జేడీ శీలం, కాకినాడ నుంచి పల్లంరాజు, అనకాపల్లి నుంచి వేగి వెంకటేష్, విశాఖ నుంచి సత్యారెడ్డి, ఏలూరు నుంచి లావణ్య, రాజమండ్రి నుంచి నజీర్ అహ్మద్, చిత్తూరు నుంచి చిట్టిబాబు, హిందూపురం నుంచి షాహీన్, ఇట్లా ఈ పేర్లన్నీ కూడా రఘువీరారెడ్డి గారు అసలు ఈసారి బరిలో దిగడం లేదు ఆయన పార్టీ తరఫున ప్రచారం చేస్తారంటే స్టార్ క్యాంపెయినర్గా ఉంటారు అనేటువంటి సంకేతాలు ఇస్తున్నారు.
అవును.
సో ఇదే లిస్ట్ యాజ్ it ఈజ్గా కనుక వస్తే ఇందులో చాలామంది కేంద్ర మంత్రులుగా చేసిన వాళ్ళు, ఒకప్పుడు చక్రం తిప్పినటువంటి నాయకులు, ఇప్పటికీ కాంగ్రెస్ పార్టీనే పట్టుకొని ఉన్నటువంటి నాయకులు ఉన్నారు. కాబట్టి వాళ్ళ విధేయతకి, వాళ్ళకు ఉన్నటువంటి విశ్వసనీయతకి ప్రజలు ఎలా రియాక్ట్ అవుతారనేది ఒక ఆస్పెక్ట్. కడపకు వచ్చేసరికి ఏమవుతుందంటే కడప లోక్సభ స్థానం అనేది వైఎస్ ఫ్యామిలీ అడ్డా అనేటువంటి అభిప్రాయం ఉంది. ఈ నేపథ్యంలోనే గతంలో జరిగిన ఒక్క 1991 బహుశా ఆ ఎలక్షన్స్ అంటే రాజీవ్ గాంధీ గారి మరణం తర్వాత జరిగినటువంటి ఓటింగ్లో రాజశేఖర రెడ్డి గారు దాదాపు 4 లక్షల ఓట్ల మెజారిటీ సాధించారు. ఆ తర్వాత అంతకు ముందర తర్వాత కూడా అన్నీ 20,000, 15,000, 40,000, 50,000 ఇట్లా మారింది. తర్వాత 99 తర్వాత 99లో మళ్ళీ ఆయన పీసీసీ చీఫ్గా ఉండి ఎలక్షన్ క్యాన్వాసింగ్ చేశారు. కాబట్టి అప్పుడు వైఎస్ వివేకానంద రెడ్డి గారు కూడా దాదాపు 2 లక్షల ఓట్ల మెజారిటీ దక్కించుకున్నటువంటి పరిస్థితి, అంటే 1,50,000, 1,60,000 మెజారిటీ వచ్చినటువంటి పరిస్థితి ఉంది. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ టైం ఎంపీగా కంటెస్ట్ చేసిన 2009లో కూడా 1,70,000, 1,80,000 ఓట్ల మెజారిటీతో ఆయన గెలిచినటువంటి పరిస్థితి. ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారి మరణం తర్వాత కాంగ్రెస్ పార్టీని వీడిన తర్వాత 2011లో ఆయన కూడా రాజీనామా చేసి ఎన్నికలకు వెళ్ళారు. అప్పుడు కూడా లోక్సభకే కంటెస్ట్ చేశారు. ఎందుకంటే విజయమ్మ గారిని పులివెందులకు పంపించారు, ఈయన లోక్సభకు వచ్చారు. సో అందుకని చెప్పని అప్పుడు జరిగినటువంటి ఓటింగ్లో 4.5 లక్షల దాకా మెజారిటీ దక్కించుకున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఇప్పుడు ఉన్నటువంటి ఈక్వేషన్స్లో వైఎస్ వివేకానంద రెడ్డి అప్పుడు ఉన్నటువంటి పరిస్థితి, జగన్మోహన్ అంటే ఆయన కాంగ్రెస్లో ఉండి చేసినటువంటి పరిస్థితి. ఇక్కడ ఇప్పుడు చూస్తే ఏంటంటే ప్రధానమైనటువంటి అంశం వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు, హత్య కారకులు ఎవరు అనేటువంటి అంశం.
అవును.
ఇప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఫ్యామిలీ కూడా రెండుగా చీలినటువంటి పరిస్థితి. ఎట్లా అంటే ఇప్పటివరకు రాజశేఖర రెడ్డి గారికి బయట వారి నుంచి థ్రెట్ ఉండింది లేదా వాళ్ళ నుంచి పోటీ ఉండేది అని.
అవును.
ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారి ఫ్యామిలీలో ఎవరు అసలు వారసులు అనేటువంటి చర్చకి వివేకానంద రెడ్డి గారి మరణం అనేది ఆ చర్చకి నాంది పలికినటువంటి పరిస్థితి.
అవును.
ఇప్పుడు షర్మిల గారు కానీ సునీత గారు కానీ వీళ్ళందరూ ఏంటంటే అసలైన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అంటే రాజారెడ్డి గారి వంశవృక్షం మాత్రమే వీళ్ళు తీసుకుంటున్నారు. సో వాళ్ళు అవతల నుంచి చెప్తున్నటువంటి వాళ్ళు కానీ భారతిరెడ్డి గారి ప్రస్తావన ఇవంతా కూడా రాజారెడ్డి గారి తండ్రి గారి హయాం నుంచి ఉన్నటువంటి ఈక్వేషన్స్ అన్నీ తీసుకొస్తున్నారు. సో అవతల ఫ్యామిలీ నుంచి వైఎస్ భాస్కర్ రెడ్డి, అవినాష్ రెడ్డి వీళ్ళందరూ కూడా అవతల ఫ్యామిలీ నుంచి ఉన్నవాళ్ళు. వైఎస్ వివేకానంద రెడ్డి ఒక బలమైనటువంటి నాయకుడిగా, రాజశేఖర రెడ్డి సోదరుడిగా అక్కడ రాజకీయం చేయడంలో ఆయన సిద్ధహస్తుడు అనేటువంటి అభిప్రాయం ఉంది. అసలు ఆ సీటు గురించే ఈ గొడవ అంతా వచ్చింది అనేటువంటి విమర్శ ఉంది.
అవును, ప్రచారం కూడా ఉంది.
ఇప్పుడు షర్మిల కానీ సునీత కానీ ఒక స్పష్టంగా ఒక విషయం చెప్తున్నారు, జగన్మోహన్ రెడ్డి తీసుకున్నటువంటి నిర్ణయాలు రాజశేఖర రెడ్డి గారి పాలనా విధానానికి కూడా వ్యతిరేకంగా ఉన్నాయనేటువంటి ఒక విమర్శ చేస్తున్నారు.
ఇప్పుడు ఒక క్లిష్టమైనటువంటి ప్రజాక్షేత్రంలోకి వెళ్తున్నటువంటి తరుణంలో వీళ్ళు చేస్తున్నటువంటి ఆర్గ్యుమెంట్కి ప్రజల ఆమోదం ఎంతవరకు ఉంటుంది అనేది ఇంపార్టెంట్. ఎందుకంటే
సునీత కూడా పోటీలో నిలబడుతుంది అనేటువంటి ఒక ప్రచారం. ఒకవేళ నిలబడకపోతే షర్మిలకి సునీత ఏమైనా సపోర్ట్ చేస్తే అక్కడ మరింతగా షర్మిలకి లాభపడేటువంటి అవకాశం ఉందంటారా?
అంటే ఒక్కటి ఇక్కడ అసెంబ్లీకి కంటెస్ట్ చేయొచ్చు, అసెంబ్లీకి కూడా ఇంకా అవకాశాలు ఉన్నాయి కదా. ఇప్పుడు ఓన్లీ <clears throat> parliament స్థానాలకు సంబంధించి ఒక స్పష్టత వచ్చింది, అసెంబ్లీకి పోటీ చేయించే అవకాశం ఉండదు. ఆల్రెడీ జమ్మలమడుగు కాన్స్టిట్యున్సీ మీద చాలా డిస్కషన్ జరిగింది. అసెంబ్లీ నుంచి సునీత గారు దిగొచ్చు, బరిలో దిగొచ్చు, పులివెందుల్లోనే దిగొచ్చు అని కూడా చర్చ జరిగింది. కాబట్టి అసెంబ్లీ లిస్ట్ ఇంకా కాంగ్రెస్ స్టార్ట్ చేయలే, సో ఇంకా ఆప్షన్ ఉండొచ్చు. షర్మిల గారి మీద ఎట్లయితే మొన్నటి వరకు కడప నుంచి బరిలో దిగుతారంటే చర్చ, అట్లా దిగే ప్రసక్తే లేదనేటువంటి ప్రస్తావన చేశారు. ఎందుకంటే అది డైరెక్ట్ వార్ అయిపోద్ది అన్నా చెల్లెళ్ళ మధ్య అనేటువంటి అభిప్రాయం ఉంది. కానీ ఈరోజు ఆ నిర్ణయం తీసుకున్నారంటే రాజకీయ ప్రయోజనాల కంటే, అంటే ఫ్యామిలీ కంటే కూడా రాజకీయ ప్రయోజనాలపైన ఎక్కువ ఫోకస్ పెట్టినటువంటి పరిస్థితి ఉంది. అన్నిటికీ మించి రాజశేఖర రెడ్డి గారి సోదరుడిగా వివేకానంద రెడ్డి గారి హత్య, దీని మీద వీళ్ళు ఫోకస్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రజలు కూడా అందరూ ఇప్పుడు విపక్షం ఏం చెప్తుంది, పదే పదే ఏం చెప్తుంది, పులివెందుల్లో ఎవరిని అడిగినా ఆయన హత్య కారకులు ఎవరో చెప్తారనేటువంటి ప్రస్తావన చేస్తున్నారు. ఇప్పుడు ప్రజాక్షేత్రంలో వివేకానంద రెడ్డి గారి హత్య కేసు విషయంలో అవినాష్ రెడ్డి గారిని ఆయన కుటుంబం పాత్ర ఏంటి అనే దాని మీద కూడా ఒక రెఫరెండం లాంటి ఎన్నికగా మనం చూడాల్సి ఉంటుంది. షర్మిల గారు రాష్ట్ర వ్యాప్తంగా చేసే పర్యటనలన్నీ ఒక ఎత్తు, కడపలో ఆమె సాధించబోయేటువంటి ఎడ్జి అంటే ఒకవేళ గెలిచినా లేదా ఒక బలమైనటువంటి పోటీ ఇచ్చినా చూడాలి. ఎందుకంటే 2009 ఎలక్షన్స్లో ముక్కోణపు పోటీ జరిగింది. ప్రజారాజ్యం పార్టీ అభ్యర్థిని పెట్టింది, అలానే తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని పెట్టింది, కాంగ్రెస్ నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారు బరిలో నిలిచినటువంటి పరిస్థితి. అంటే ముక్కోణపు పోరులో కూడా మూడో పక్షానికి స్పేస్ దక్కలేదు అక్కడ. సో ఇక్కడ మూడో పక్షం ఎవరవుతారు? షర్మిల అవుతారా, తెలుగుదేశం పార్టీ అయిందా? తెలుగుదేశం పార్టీ నుంచి భూపేష్ రెడ్డికి టికెట్ ఖరారు చేశారు, ఆయన కూడా ఫ్రెషర్ ఒక రకంగా. సో ఆయన వాదం కానీ, అంటే కూటమికి వచ్చేటువంటి ఈక్వేషన్ కానీ, chandrababu నాయుడు అలానే బీజేపీ Pawan Kalyan ఈ ఈక్వేషన్స్ అన్నీ కలవగా వచ్చినటువంటి ఓటు బ్యాంక్ ఆయన సెకండ్ పొజిషన్లోకి వస్తారా లేదా ఫస్ట్ పొజిషన్లోకి వెళ్తారా, అలానే షర్మిల సెకండ్ పొజిషన్లోకి వెళ్తారా ఫస్ట్ పొజిషన్లోకి వెళ్తారా అనేది ఇక్కడ ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్గా మారుతుంది. వివేకానంద రెడ్డి హత్య కేసు విషయంలో ఉన్నటువంటి వ్యతిరేకత వర్సెస్ సానుకూలత, ఈ రెండు అంశాలు మనం చూడాలి.
మరొక కీలక అంశం సార్ ఇక్కడ, అటు విజయమ్మ గనక ప్రచారంలోకి దిగితే సొంత జిల్లా అటు వైఎస్ జగన్కి సపోర్ట్ చేసినట్టుగా ప్రచారానికి వెళ్తారా, వైఎస్ షర్మిలకు ప్రచారం చేసినట్టుగా వెళ్తారా? ఇది ఒక పెద్ద కన్ఫ్యూజన్ లాగా కనిపెడుతుంది. అసలు మొత్తానికి ప్రచారానికి రాకుండానే ఉంటారా?
కన్ఫ్యూజన్ ఏం లేదు. విజయమ్మ గారికి ఒక క్లారిటీ ఉంది, ఆమె కొడుకు ఆంధ్రప్రదేశ్ సీఎంగా ఉండాలి, కూతురు తెలంగాణ ముఖ్యమంత్రిగా ఉండాలని అనుకున్నారు. అది సాధ్యం కాలేదు కాబట్టి మొన్న జగన్మోహన్ రెడ్డి గారికి ఇడుపులపాయలో ఆల్రెడీ మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని ఆశీర్వదించమని కోరారు.
అవును
కాబట్టి ఒకే రాష్ట్రానికి ఇద్దరు ముఖ్యమంత్రులు ఉండరుగా.
అవును.
సో ఏమో పార్లమెంట్కి వెళ్ళేటువంటి క్రమంలో మరి ఎంపీగా ఏమైనా గెలిపించమని అడుగుతారా? ఇప్పుడు అది ఇంపార్టెంట్. నామినేషన్ వేసేటువంటి క్రమంలో ఈ కుటుంబానికి ఉన్నటువంటి సెంటిమెంట్ ప్రకారం రాజశేఖర రెడ్డి గారి సమాధి దగ్గరికి వెళ్ళి అంజలి ఘటించి ఆశీర్వాదం తీసుకోవాలి. పీసీసీ చీఫ్గా షర్మిల పగ్గాలు తీసుకునేటువంటి క్రమంలో విజయమ్మ గారు కనిపించలేదు. సో రాష్ట్రంలో కొట్లాడితే విజయమ్మ గారు కనిపించరు, రాష్ట్రం బయట కొట్లాడితే కనిపిస్తారా అనేటువంటి ఒక ఇండికేషన్ అయితే ఆ రోజు ఇచ్చారు. కానీ ఇప్పుడు ఎంపీగా బరిలోకి దిగుతున్నారు కాబట్టి అవినాష్ రెడ్డి కుటుంబం వైపా లేదా షర్మిల కుటుంబం వైపా, ఇక్కడ ఈ ఈక్వేషన్ విషయంలో, ఎందుకంటే వివేకానంద రెడ్డి గారు చాలా క్లోజ్, ఆమె సొంత సోదరుడిలా చూసినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఆమె రాసినటువంటి పుస్తకంలో నాలో నేను వైఎస్ఆర్ అనే, నాతో వైఎస్ఆర్ అనే బుక్ ఒకటి రాశారు కదా, దానిలో వివేకానంద రెడ్డి గారి గురించి కూడా చాలా గొప్పగా ఆయన వ్యక్తిత్వం గురించి, ఆయన ఎంత గ్రౌండ్లో వర్క్ చేసేవాడు. రాజశేఖర రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా బిజీగా ఉన్నప్పుడు పులివెందుల్లో కానీ కడప పార్లమెంటు పరిధిలో కానీ ఆ పార్టీ పట్టు నిలవడానికి కారకుడు ఆయనే అనేటువంటి మాట ఆమె క్లియర్గా రాశారు అందులో కూడా. సో ఇప్పుడు ఎవరి వైపు నిలుస్తారనేది ఇంట్రెస్టింగ్ పాయింట్. ప్రచారం విషయంలో ఆమె చేయబోయే, అంటే నామినేషన్ వేసేటువంటి క్రమంలో ఆమె చేయబోయేటువంటి యాక్టివిటీని బట్టి ఆ ఇండికేషన్స్ వస్తాయి. కానీ ప్రచారం విషయంలో ఇన్వాల్వ్ అయ్యేటువంటి అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ఎవరిని విమర్శించాలి? ఇప్పుడు అవినాష్ రెడ్డిని ఒక్కరినే విమర్శించడం కాదు కదా, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, రాష్ట్రంలో ప్రభుత్వం ఉండి కూడా అసలు దోషులను పట్టుకోలేదనేటువంటి విమర్శ చేయకుండా ఎన్ని మాటలు చెప్పినా కానీ ప్రజల్లో సానుభూతి రాదు కదా.
అవును.
సో ఇది బహుశా షర్మిల చేయబోయేటువంటి యుద్ధం, సునీత సహకారం కూడా ఉండొచ్చు అనిపించేటువంటి అవకాశం ఉంది. సో
ఫైనల్గా ఒకటి సార్, ఇప్పుడు షర్మిల లోక్సభ నిలబడితే కడపలో ఆ లోక్సభ పరిధిలో ఉన్నటువంటి అసెంబ్లీ నియోజకవర్గాల వ్యాప్తంగా కూడా ఎంత ప్రభావం చూపించే అవకాశం ఉంది? ఒకవేళ ఆ ప్రభావం కూటమికి నష్టం చేకూరే అవకాశం కనిపిస్తుందా? వైసీపీ పార్టీకి నష్టం చేకూర్చేలా కనిపిస్తుందా?
అంటే ఒకటి కడప ప్రజలకు ఒక క్లారిటీ ఉంది. ఇప్పుడు అవినాష్ రెడ్డిని వైఎస్ఆర్ ఫ్యామిలీ అనుయాయిగా లేదా ఆ వారసత్వ కేటగిరీలో చూడాలా వద్దా అనేది కడప ప్రజలు డిసైడ్ చేస్తారు. ఎందుకంటే అవినాష్ రెడ్డి గారు ప్రజాబలం ఉంది, అసలు ఆయన అరెస్ట్ చేయాలంటే సిబిఐ కూడా తట్టుకోలేదని రకరకాల ఇన్సిడెంట్స్ జరిగినాయి కదా వరుసగా.
అవును.
సో ఇది ప్రజాబలమా కేవలం వైఎస్ఆర్సీపీ నుంచి వచ్చినటువంటి బలమా అనేది ఒక క్లారిటీ వస్తుంది. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ క్యాడర్లో కూడా ఎవరికి ఓటేయాలి ఇద్దరిలో అనేటువంటి ఒక చర్చ నడుస్తుంది. షర్మిల పడుతున్నటువంటి శ్రమకి కానీ లేదా ఆమె మీద ఉన్నటువంటి సానుభూతికి కానీ ఆమెకు సముచితమైనటువంటి గౌరవం దక్కలేదనేటువంటి ఆవేదన కానీ ఉంటే అక్కడ ఓటు ట్రాన్స్ఫర్ అనేది అంటే క్రాస్ ఓటింగ్ జరగడానికి ఎక్కువ అవకాశం. అసెంబ్లీల పరిధిలో ఎవరిని కన్సిడర్ చేస్తారనేది అది డిఫరెంట్ ఫ్యాక్టర్. కడప జిల్లా వ్యాప్తంగా రెండు పార్టీలకి కూడా, అంటే తెలుగుదేశం కూడా బలమైనటువంటి ముద్ర ఒకప్పుడు వేసింది, కానీ లాస్ట్ 2 ఎలక్షన్స్లో కడప కంచుకోటగా మారినటువంటి పరిస్థితిని మనం చూసాం. ఇప్పుడు ఈ నియోజకవర్గం పరిధిలో 7 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి, అందులో కూడా చాలా కీలకమైన ఇప్పుడు జమ్మలమడుగులో బీజేపీ అభ్యర్థి పోటీ చేస్తున్నారు. సో అక్కడ బీజేపీని ఎలా ఆదరిస్తారు? అలానే తెలుగుదేశం అభ్యర్థులు కడపలో తెలుగుదేశం అభ్యర్థి పోటీ చేస్తున్నారు, అక్కడ ఎలా ఆదరిస్తారు? ఇవన్నీ కూడా ఆ రెండు లోకల్గా ఉండేటువంటి రాజకీయాలు ప్లస్ ఆ అభ్యర్థుల బలాబలాల మీద ఎక్కువ ఆధారపడేటువంటి విషయం ఉంది. కానీ పార్లమెంటు స్థానం పరిధిలో జరిగేటువంటి ఎన్నిక విషయంలో మాత్రం అవినాష్ రెడ్డి వర్సెస్ షర్మిలగా చూస్తారా, అలానే జగన్మోహన్ రెడ్డి వర్సెస్ షర్మిలగా చూస్తారా? ఇది కీలకమైనటువంటి అంశం. క్యాంపెయిన్ విషయంలో జగన్మోహన్ రెడ్డి ఎటువంటి స్ట్రాటజీస్ అమలు చేయబోతున్నారు? సొంత చెల్లెల్ని దూరం చేశారనేటువంటి మాట ప్రతి చోట చెప్తున్నారు ఆయన.
అవును.
కానీ ఇక్కడ షర్మిల కానీ సునీత కానీ రేజ్ చేయబోయేటువంటి అంశం, ప్రధానమైనటువంటి అంశం వివేకానంద రెడ్డి గారి హత్య కేసు, అలానే వైఎస్ఆర్ వారసులో అసలు వారసులు మేమే అనేటువంటి క్లెయిమ్.
అవును
రాజశేఖర రెడ్డి గారు అసలు వారసులు కాబట్టే కదా వైఎస్ఆర్సీపీ కష్టాల్లో ఉన్నప్పుడు, జగన్ గారు జైల్లో ఉన్నప్పుడు వందల కిలోమీటర్లు వేల కిలోమీటర్లు పాదయాత్రలు చేశారు.
అవును, పాదయాత్ర. Yes,
కాబట్టి ఆ సింపతి ఇప్పటికీ ఉంది. అది ఓటు రూపంలో ట్రాన్స్ఫర్ అవుద్దా లేదా అనేది చెప్పలేకపోవచ్చు, బట్ ఆ సానుభూతి అయితే షర్మిల మీద ఉంది. కాబట్టి అది ఎలా రిసీవ్ చేసుకుంటారు ప్రజలు, ఏ విధంగా దాన్ని ట్యాప్ చేసి బయటికి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం షర్మిల కానీ ఆ పార్టీలో ఉన్నటువంటి మిగతా నాయకులు కానీ చేస్తారనే దాని మీదే ఇక్కడ పోరు ఆధారపడి ఉండేటువంటి అవకాశం ఉంది.
right
కానీ ఇటువంటి క్లిష్ట సందర్భాల్లో చాలాసార్లు అక్కడ త్రిముఖ పోరు కంటే ద్విముఖమే అయినటువంటి పరిస్థితి కడప పార్లమెంటు పరిధిలో ఉంది. కాబట్టి తెలుగుదేశం కూటమి అభ్యర్థిని ముఖ్యంగా కడప పార్లమెంటు పరిధికి సంబంధించి ఎంతవరకు కన్సిడర్ చేస్తారనేది కూడా ఒక ఆసక్తికరమైనటువంటి అంశంగానే మనం చూడాల్సి ఉంటుంది.
right sir, thank you. So మొత్తానికి కడప పార్లమెంట్ నియోజకవర్గం నుంచి వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేయబోతున్నారనేటువంటి ఒక వార్త ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయినట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో కడప పార్లమెంట్ నియోజకవర్గంలో వైసీపీ వర్సెస్ షర్మిల అనేటువంటి ఒక పొలిటికల్ చర్చ మరింత హీట్ పుట్టిస్తుంది. ఇది రాను రాను ప్రచార పర్వంలోకి వెళ్ళిన తర్వాత ఇంకా ఏ రకంగా కొనసాగుతుందో చూడాలి.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.